ఈరోజు ఒక చరణం పాడి వాక్య సందేశాన్ని మనం విందాం. స్తోత్రాలు. నీ కృప చేతనే నాకు నీ రక్షణ భాగ్యము కలిగిందని, నీ కృప చేతనే నాకు నీ రక్షణ పాడనా ఊపిరి నాలో ఉన్నంత వరకు, పాడనా ఊపిరి నాలో ఉన్నంత వరకు, నా విమోచకుడవు నీవేనని రక్షణానందం నీ ద్వారా కలిగిందని, నా విమోచకుడవు నీవేనని రక్షణానందం నీ ద్వారా కలిగిందని. స్తుతి పాడుచు ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్ను ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. నే ముందెన్నడు వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే, నే ముందెన్నడు వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే. సాగిపో నా సన్నిధి తోడు రావచ్చునని నా సాగిపో నా సన్నిధి తోడు రావచ్చునని నా నీ వాగ్దానమే నన్ను బలపరిచెని, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించె. నీ వాగ్దానమే నన్ను బలపరిచెని, పరిశుద్ధాత్ముని నడిపించెను. స్తుతి పాడుచు ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా, పునరుత్థానుడ నా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుచు ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. హల్లెలూయా. పరిశుద్ధుడగు మా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పవిత్రమైన నామోచ్చరణ చేసి ఇదిగో ఈ యొక్క పునరుత్థాన దినమందు మీ నామాన్ని ఆరాధించే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకే స్తోత్రాలు. నైనా ఈ యొక్క ఆరాధనను మీ చేతికి అప్పగించుకుంటూ మీ నామానికి మహిమ తెచ్చుకోండి. వాక్య పరిచర్య అంతట్లో కూడా మీ హస్తము చాపండి. యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. చెప్దాం ఆమేన్, ఆమేన్. మంచిది దేవుని బిడ్డారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈస్టర్ శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. మరి యేసు ప్రభు వారు పునరుత్థానుడైనటువంటి ఆ దినం ఈరోజు, దాన్ని ఈస్టర్గా మనం దేవుని ఆరాధిస్తాం. ప్రతి ఆదివారం ఆరాధిస్తూ ఉన్నాం, సంప్రదాయం ఏం కాదు కనుక ప్రతిరో ప్రతి ఆదివారం మనకు ఈస్టరే, ప్రతి ఆదివారం మనకు పునరుత్థాన దినమే కనుక ఆ ప్రత్యేకమైనటువంటి సందేశము ఈరోజు మీకు అందించాలని నేను ప్రేరేపించబడుతూ ఉన్నాను. ప్రభు స్తోత్రాలు. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఈ సందర్భంగా మనం విందాం. మనం చదివినటువంటి పదహారవ కీర్తనలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి పదహారవ కీర్తన ఎనిమిది, తొమ్మిది, పది వాక్యాలు చదువుదాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను.
ఆయన కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరం కూడా సురక్షితముగా నివసించుచున్నది.
అందువలన నా హృదయము సంతోషించుచు ఉన్నది, నా ఆత్మ హర్షించుచు ఉన్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళలోకంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళపట్టనీయవు.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళ లోకములో విడిచిపెట్టవు, ఆ నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
జీవమార్గములు నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖమును.
చదవబడిన వాక్య భాగంలో ఇశ్రాయేలీయులను నలభై సంవత్సరాలు ఏకచక్రాధిపత్యముగా ఏలినటువంటి గొప్ప రాజు, గొప్ప ప్రవక్త, గొప్ప ప్రార్థన పరుడైనటువంటి మరియు దావీదు మహారాజు ఈ కీర్తన రాస్తూ ఉన్నాడు. ఈ కీర్తన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానాన్ని గురించినటువంటి కీర్తన. ప్రభు యొక్క పునరుద్ధానాన్ని గురించి ఎప్పుడో యేసు ప్రభు భూమి మీదకి రాకముందే, భూమి మీద జన్మించకముందే, భూమి మీద ఉద్భవించకముందే యేసు ప్రభు వారి గురించినటువంటి ప్రవచనాన్ని ఈ యొక్క భక్తుడు రాసినట్టుగా చూడగలుగుతాం. అదే మాట మనం చదివాం పదవచనంలో, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు, జీవమార్గమును నీవు నాకు తెలియచేసెదవు.
నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టని జీవ మార్గము నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని.
భక్తుడు తన గురించి వ్రాయలేదు. తన గురించి ఎందుకు రాయలేదు అంటే దేవుడు తన పట్ల వాగ్దానాలు చేశాడు, నిబంధన చేశాడు. దావీదుతో నిబంధన చేశాడు. దావీదు, నీ గర్భవాసము నుండి ఇదిగో నేను ఒక కుమారుని నీకు కలుగజేసి రాజ్యాధికారాన్ని ఇస్తాను అని దేవుడు ఆ ఈ యొక్క దావీదుకు ప్రమాణం చేశాడు. చూసారా వాక్య భాగాలు నేను మీకు నేను తెలియపరుస్తాను. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము ఇరవై ఏడో వాక్య భాగాన్ని మనం ఈ సందర్భంగా చదువుదాం. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము.
నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు.
నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని. కొద్దిగా ఇరవై ఐదో వచనం కాడి చదవండి.
ఆయన గూర్చి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను.
ఆయన గూర్చి దావీదిట్లనెను, నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనక నేను కదల్చబడను.
కావున నా
కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండెను.
హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరం కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు.
నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
నాకు జీవ మార్గములు
నాకు జీవ మార్గములు తెలియచేసితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెను. సహోదరులారా, మూల పురుషుడగు దావీదును గూర్చి మీతో నేను ధారాళంగా మాట్లాడుచున్నాను.
మీతో ధారాళంగా మాట్లాడు. అతడు చనిపోయి సమాధి చేయబడి అతని సమాధి
అతడు చనిపోయి సమాధి చేయబడెను, అతని సమాధి నేటి వరకు మన మధ్యలో ఉండెను. అతడు ప్రవక్త అయ్యుండెను గనుక అతని గర్భములో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతను ఎరిగి, క్రీస్తు పాతాళంలో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను.
అతడు ప్రవక్త అయి ఉండెను కనుక అతని గర్భఫలములో నుండి ఆయన శరీరం దావీదు ముందుగా ఆయన పునరుత్థానము చెప్పాను.
ఈ యేసు దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్ష్యము.
సాక్షులు.
దేవునికి స్తోత్రాలు. అయితే ముందుగానే దావీదు ఎరిగి ప్రభు యొక్క పునరుద్ధానాన్ని గురించి రాస్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో అపొస్తలుడైనటువంటి పేతురు ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. సహోదరులారా, మూల పురుషుడగు దావీదుని గురించి మీతో ధారాళంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఏమని అంటే, ఇదిగో అతడు చనిపోయి సమాధి చేయబడ్డాడు, అతని సమాధి నేటి వరకు మన మధ్యలో ఉంది.
అతని సమాధి
అతడు ప్రవక్త అయి ఉండెను కనుక అతని గర్భములో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెట్టుదునని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడు ఎరిగి, క్రీస్తు పాతాళంలో విడువబడలేదని ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలిసి ఆయన పునరుద్ధానాన్ని గురించి దావీదు ప్రకటించాడు.
అతని ఆయన శరీరం ఆయన పునరుత్థానమును గురించి చెప్పాను.
దావీదుని గురించి దావీదు ప్రకటించినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతున్నాం. ఈ సందర్భాన్ని బట్టి పేతురు భక్తుడు ఆ సందేశాన్ని అందించినప్పుడు సహోదరులారా, ఇదిగో మరియు వాళ్ళ యొక్క మనస్సంతా కూడా ఒప్పించబడి దాదాపుగా ఇంచుమించు మూడు వేల మంది ఆ దినమున వారు రక్షణ పొందినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూడగలుగుతున్నాం. చూసారా, ముప్పై ఎనిమిదవ వచనంలో పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురని దేవుని యొక్క వాక్యాలు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు నలభై ఒకటి వచ్చిన ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. అంటే పునరుత్థానాన్ని గురించి మరియు దావీదు ముందుగానే చెప్పాడు. అదే సందేశాన్ని మరి మన మూల పితరుడగు దావీదు ఈ విధంగా రాశాడు కదా. ఎందుకు మీరు దేవుని యొక్క వాక్యాన్ని నమ్మలేకపోతూ ఉన్నారు? ఎందుకు ఆయన పునరుత్థానాన్ని మీరు అంగీకరించలేకపోతున్నారు? ఎందుకైనా మరణాన్ని మీరు అంగీకరించలేకపోతున్నారని పేతురు భక్తుడు ఆ దినము ప్రసంగం చేసినప్పుడు మూడు వేల మంది రక్షింపబడ్డారని దేవుని యొక్క వాక్యాన్ని చూడగలుగుతున్నాం. అపొస్తలుల పౌలు కూడా దావీదు రాసినటువంటి ఆ కీర్తనను ఉటంకించి చెప్పినట్టుగా మనం చూడగలుగుతాం. చూసారా, అపొస్తలుల కార్యాలు పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువుదాం.
ఆ దేవుడు యేసును లేపి
దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు సువార్త ప్రకటించుచున్నాము.
పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని, ఆ అలాగే నీవు నా కుమారుడు, నేడు నేను నిన్ను కని ఉన్నానని రెండవ కీర్తన యందు దావీదు రాసెను.
అలాగే నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటినని రెండవ కీర్తన యందు వ్రాయబడి ఉన్నది. మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతుల్లో నుండి లేపుటను దావీదు నాకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను నీకు అనుగ్రహింతును అని నమ్మకములైన చెప్పెను.
మరియు ఆ ఆ దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను ఆ ఆ చెప్పెను.
కాబట్టి వేరొక కీర్తన యందు నీ పరిశుద్ధుణ్ణి
కాబట్టి ఆ వేరొక కీర్తన యందు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవని చెప్పుచున్నాడు.
కుళ్ళు పట్టనీయవని చెప్పుచున్నాడు. దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి వెళ్ళిపోయెను గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు కుళ్ళు పట్టలేదు.
దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించెను, ఆ చేర్చబడను, వెళ్ళిపోయిన గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. దేవునికి స్తోత్రాలు. చూసారా దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా అపొస్తలుడైన పౌలు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియపరుస్తున్నాడు. సహోదరులారా, ఇదిగో మరి దావీదు ఈ విధంగా కీర్తన రాశాడు. అయితే దావీదు తన యొక్క పితరులకు సేవ చేసి నిద్రించాడు, అతడు చనిపోయాడు. ఆయన సమాధి నేటి వరకు కూడా మనకు ఉందని మనం చదివాం. అయితే యేసుక్రీస్తు వారిని దేవుడు లేపినట్టుగా దేవుని యొక్క వాక్యం మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. రెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో క్రీస్తు పాతాళములో విడువబడలేదని, అపొస్తలుల కార్యం రెండు ముప్పై ఒకటిలో క్రీస్తు పాతాళములో విడువబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానము గురించి చెప్పెను.
క్రీస్తు పాదాలు ఆయన శరీరం కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానం ఈ యేసును దేవుడు లేపెను.
ఈ యేసును దేవుడు లేపెను.
దీనికి
దేవునికి స్తోత్రాలు. దీనికి మేమందరము సాక్షులమని వాక్యం సెలవిస్తుంది. నిజమే దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి ఆయన చనిపోయి ఆయన మూడవ రోజున పునరుద్ధానుడై లేచినట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రపంచంలో ఎన్నో సమాధులు ఉన్నాయి, ఆ సమాధులన్నీ మూయబడ్డాయి. కానీ నజరేయుడైన యేసు సమాధి ఒకటే తెరవబడి ఉన్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రాలు. నేటి వరకు, ఈ రోజు వరకు కూడా యేసయ్య సమాధి తెరవబడ్డది. ఈ రోజు వరకు కూడా ఆయన సమాధి ఖాళీ సమాధిగా ఉన్నట్టుగా చూడగలుగుతున్నాం. యాత్రికులు తరువాత మరియు ఎంతో మంది వ్యక్తులు యాత్ర చేసేటువంటి వారందరూ కూడా వెళ్ళి యేసు ప్రభు వారి యొక్క ఖాళీ సమాధిని చూచి వస్తున్నారు. ఆయన సమాధిలో లేడు, ఆయన ఆయన లేచి ఉన్నాడు, ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు, ఆయన మరణాన్ని గెలిచినటువంటి వాడుగా ఉన్నాడు, ఆయన మరణాన్ని ఓడించినటువంటి వాడుగా ఉన్నాడు. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని మరణపు ముళ్ళు విరిచినటువంటి వాడు యేసుక్రీస్తు వారు. ఏనాడు యేసు జన్మించక ముందే ఆయన పునరుద్ధానుడవుతాడు, ఆయన సమాధిలో లేస్తాడు అని దావీదు భక్తుడు ప్రవచించినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఇంకొక ప్రవచనాన్ని కూడా మరి మీకు తెలియపరుస్తాం చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవీయ కాండము పద్నాలుగవ అధ్యాయం ఏడో వాక్య భాగాన్ని చదువుదాం. పద్నాలుగో అధ్యాయం ఏడవ వచనములో, కుష్టు విషయంలో పవిత్రత పొందగోరు వాని మీద ఏడు మార్లు ప్రోక్షించి వాడు పవిత్రుడని నిర్ణయించి సజీవమైన పక్షి ఎగిరిపోవునట్లుగా దాన్ని వదిలివేయవలెను. ఇక్కడ కుష్ఠరోగిని మనం చూడగలుగుతున్నాం. కుష్ఠరోగి యొక్క విధానం ఏమిటంటే, వాడు కుష్టు నిర్ధారణ అయిన తర్వాత యాజకుడు నిర్ధారణ చేస్తాడు అతడు కుష్ఠరోగి అని. ఒకవేళ అతడు కుష్ఠరోగి కాకపోతే ఆ యొక్క ఊర్లోనే వాడు ఉండిపోతాడు. ఒకవేళ కుష్ఠరోగి అయితే వాడు ఊరు వెళ్ళిపోవాల్సి వస్తుందని దేవుని వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. యాజకుడు కుష్ఠరోగిని నిర్ణయించిన తర్వాత వాడు ఏం చేయాలి అంటే, వాడి తల వెంట్రుకలు విరయబోసుకొని, వాడి వస్త్రాలు చింపి వేసుకొని, వాడి పై పెదవిని కొరుక్కొని, నేను అపవిత్రుడును, నేను అపవిత్రుడని ఆ ఊరు వాడంతా తిరిగి వాడు బయటికి వెళ్ళిపోవాలి. చూసారా, అది కుష్ఠరోగుల గురించినటువంటి విధి అని మనం చూడగలుగుతున్నాం. ఇక్కడ కుష్ఠరోగుల గురించిన విధి ఏమిటి అంటే, వాడు పరిశుద్ధుడగినట్లుగా, వాడు పవిత్రుడగినట్లుగా రెండు సజీవమైనటువంటి పక్షులు తీసుకోవాలి. ఒక పక్షి చంపబడాలి, రెండవ పక్షి ఎగరవేయబడాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూసారా, అందులోనే లేవీయకాండం పద్నాలుగవ అధ్యాయము యాభై మూడవ వాక్యంలో, అప్పుడు సజీవమైన పక్షిని ఊరి వెలపల నెగర విడవవలెను అని వాక్యం సెలవిస్తుంది. అక్కడ ఇంటిని గురించి మనం చూడగలుగుతున్నాం. ఆ ఇంట్లో కుష్టు ఉంటే, కుష్టి యొక్క చారలు ఉంటే, కుష్టి యొక్క మచ్చలు ఉంటే దానికి ఉన్నటువంటి ఆ చారలను ఓడగొట్టాలి, దానికి ఉన్నటువంటి గోడలను పడగొట్టాలి, దానికి ఉన్నటువంటి అడుసులను, దానికి ఉన్న రాళ్ళను ఓడబీకాలి అని యాజకుడు చెప్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ ఇల్లు పరిశుద్ధ పరచబడాలి అంటే వాక్యం సెలవిస్తుంది, అక్కడ ఒక కోడ వధించబడినట్టుగా దాని రక్తమును సజీవమైన పక్షిని పూసి హిస్సోపు నూలుతోను తర్వాత ఇంకా అవన్నీతో పాలు నీళ్ళలో మంటి పాత్రలో కలిపి సజీవమైన పక్షి ఊరి వెలపల ఎగర విడవాలనని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రాలు. చంపబడిన పక్షి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణాన్ని సూచిస్తుంది. దేవునికి స్తోత్రాలు. తరువాత ఊరి వెలుపల విడువబడినటువంటి పక్షి, ఎగరవేయబడినటువంటి పక్షి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానాన్ని గురించి సూచిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచినట్టుగా చూడగలుగుతున్నాం. చనిపోయిన పక్షి యేసయ్య మరణాన్ని సూచిస్తూ ఉంటే, ఎగరవేయబడినటువంటి పక్షి యేసయ్య పునరుద్ధానాన్ని గురించి సూచిస్తున్నట్టుగా దేవుని వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాం. లేవీయ కాండంలోనే వ్రాయబడింది ఆయన పునరుద్ధానాన్ని గురించి, ఆయన చావుల గురించి. ప్రభు స్తోత్రాలు, హల్లెలూయా. చూసారా, ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తాను. చూడండి, ఆ ఆ లేవీయ కాండములోనే ఆరో పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వాక్య భాగాన్ని చదవండి.
లేవీయకాండం పదహారు ఇరవై ఒకటో వచనం.
అప్పుడు అహరోను సజీవమైన ఆ మేక తల మీద
ఆ సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులు ఉంచి ఇశ్రాయేలీల పాపములన్నీ అనగా వారి దోషములన్నీ వారి అతిక్రమములన్నీ దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి తగిన మనుష్యుని చేత అరణ్యములోనికి దాన్ని పంపవలెను.
తన రెండు చేతులు ఉంచి ఇశ్రాయేలు పాపములన్నీ, అనగా వారి దోషములన్నీ, వారి అతిక్రమములన్నీ దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి తగిన మనుషుల చేత అరణ్యంలోనికి దాన్ని పంపవలెను.
చూసారా, ఇక్కడ కూడా ఒక కోడె వధించబడిన వధించబడినట్లుగా తరువాత మరియు ఒక మేక దాని మీద రెండు చేతులు ఉంచి పాపాన్ని మోపి దాని గౌని అవతల, దాని ఊరి అవతల దాన్ని పంపించినట్టుగా, తగిన మనిషిని చేత అరణ్యములోకి దాన్ని పంపించినట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. బలి అయినటువంటి గొర్రె లేక బలి అయినటువంటి మేక ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణాన్ని సూచిస్తుంది. తరువాత అరణ్యానికి ప్రాణముతోనే పంపించినటువంటి మేక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానాన్ని సూచిస్తుంది. దేవునికి స్తోత్రాలు. ఆ వాక్యాలు మీరు తర్వాత చదువుకుంటే ఆడ మనకు కనబడేది ఏమిటంటే, అక్కడ ఒక కోడే లేక ఒక పొట్టేలు చంపబడ్డట్టుగా, ఒక మేక చంపబడ్డట్టుగా దాని రక్తాన్ని సజీవమైనటువంటి మేకకు పూసి తర్వాత దాన్ని అరణ్యములోకి పంపించారు. దాని ప్రాణముతోనే పంపించినట్టుగా చూడగలుగుతున్న ప్రాణముతో పంపించినటువంటి మేక ప్రభు యొక్క పునరుద్ధానాన్ని సూచిస్తుంది. చంపబడినటువంటి మేక లేక పొట్టేలు ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క మరణాన్ని సూచిస్తున్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇవన్నీ కూడా ఈ లేవీయ కాండం అంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానాన్ని గురించి రాస్తున్నట్టుగా చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. ఇవి ప్రవచనాలుగా మనం చూడగలుగుతున్నాం. యేసుక్రీస్తు వారి గురించినటువంటి ప్రవచనాలుగా మనం చూడగలుగుతున్నాం. ఆయన మరణాన్ని గురించి, ఆయన పునరుద్ధానాన్ని గురించి ఏనాడో రాసినట్టుగా, ఆయన పుట్టక ముందే రాసినట్టుగా మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. నాలుగో విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తాను. చూడండి, ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుదాం. అక్కడ యాకోబు ఒక కల కనినట్లుగా చూడగలుగుతున్నాం. యాకోబు బెయేర్షెబా అరణ్యానికి వెళుతున్నటువంటి సందర్భాల్లో అక్కడ ఆయన ఒక రాయిని తలగడగా చేసుకొని నిద్రపోతున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఒక కల కంటాడు. భూమి నుండి ఆకాశానికి ఒక నిచ్చెన వేయబడ్డట్టుగా ఆ నిచ్చెన మీద నుండి కొంతమంది దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నటువంటి ఆ కలను దర్శనాన్ని చూసినట్టుగా ఆ వాక్య భాగంలో చదువుతున్న పద్దెనిమిది వచనంలో, తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయిని తీసి దాన్ని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను.
తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయిని తీసి దాని స్తంభముగా నిలిపి దాని కోన నూనె పోసెను.
దేవునికి స్తోత్రాలు. చూసారా, యాకోబు గురించి మనకు తెలుసు. యాకోబు తన యొక్క తల్లి తనని విడిచిపెట్టి ఎక్కడో మరియు తన యొక్క మామ దగ్గరికి వెళ్తున్నటువంటి సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. ఒక ఒక సాయంకాలమున అర్ధరాత్రి ప్రొద్దు కృంగినందున, అతనికి మార్గం కనబడనందున ఆయన ఒక రాయిని తలగడకు చేసుకొని రాయి మీద తల పెట్టుకొని నిద్రపోతున్నాడు. దేవునికి స్తోత్రాలు.
ఆ నిద్రలో దేవుడు మాట్లాడుతున్నాడు, యాకోబు, యాకోబు, ఇదిగో నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును, నీ తండ్రి అయిన ఇస్సాకు దేవుడును అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు నిద్ర మేల్కొన్నాడు. తెలుసుకున్న తర్వాత ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అని యాకోబు అనుకుంటాడు. ఏ రాయి మీద తల తల పెట్టుకుని పడుకున్నాడో ఆ రాయిని ఏం చేశాడు అంటే దాన్ని మరలా నిలువుగా పెట్టాడు. రాయి నిలువుగా పెట్టాడు. తలగడగా చేసుకున్నటువంటి రాయి మరలా నిలువుగా పెట్టి దాని కొన మీద నూనె పోసినట్టుగా దేవుని వాక్యం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, రాయి మన ప్రభువైన యేసుక్రీస్తుని సూచిస్తుంది. బండగా మనం చూస్తున్నాం. అయితే ఆయన ఆయన తలగడగా చేసుకున్నాడు, ఆయన జ్ఞానముగా చేసుకున్నాడు, ఆయన దీక్షగా చేసుకున్నాడు, ఆయన సర్వంగా చేసుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. అయితే ఏ రాయిని తలగడగా చేసుకున్నాడో దాన్ని నిలిపినట్టుగా చూడగలుగుతున్నాం. అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానాన్ని సూచిస్తుంది. దేవునికి స్తోత్రాలు. ఇవన్నీ కూడా ప్రభు యొక్క పునరుద్ధానాన్ని గురించి రాసినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూడగలుగుతున్నాం. కనుక మొదటిది ఏమిటి అంటే దావీదు భక్తుడు ఆయన పునరుద్ధానాన్ని గురించి రాశాడు. ఆయన శరీరం కుళ్ళిపోలేదు, ఆయన శరీరం కుళ్ళిపోలేదు అని దావీదు భక్తుడు యేసుక్రీస్తు పుట్టక ముందే మరి రాసినట్టుగా మనం చూడగలుగుతున్నాం. దానికి మేమందరం సాక్షులమని మరియు పేతురు భక్తుడు మరి మనం ఆ రాసినట్టుగా మనం చూడగలుగుతున్నాం. యోహాను భక్తుడు కూడా చెబుతాడు అనమాట, ఇదిగో మా కన్నులతోటి ఏది చూసామో, ఏది పట్టుకొని తాకాయో దాన్ని చెప్పకుండా మేము మానలేము, దాన్ని రాయకుండా ఉండలేము అని మరి యోహాను భక్తుడు కూడా చెబుతున్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో చూడగలుగుతున్నాం. కనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడయ్యాడు. ఆయన సమాధిలో లేచాడు. ఆయన సజీవుడు. ఆయన ఆయన మరణపు ముళ్ళును విరిచినటువంటి దేవుడు. ఆయన మరణాన్ని ఓడించినటువంటి దేవుడు. మరణాన్ని మరణం అందరికీ సంభవించింది, అందరినీ కబలించింది, అందరినీ వశం చేసుకుంది. కానీ యేసు ప్రభు వారిని వశం చేసుకోలేదు. మరణం వశం పడకుండా తప్పించుకోగల నరుడు ఎవడు అని బైబిల్ చెప్తుంది. కానీ మన ప్రభు యేసు క్రీస్తు వారు మరణాన్ని ఓడించారు. దేవునికి స్తోత్రం. మరణం ఓడిపోయింది, మరణం ఓడిపోయింది. మరణాన్ని జయించాడు ఆయన, మరణాన్ని గెలిచాడు ఆయన, పునరుద్ధానుడు ఆయన. ఆయన పునరుద్ధానుడని మరి దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూడగలుగుతాం. ఎంతో మంది కూడా యేసు ప్రభు వారు కూడా సమాధిలో లేచాడు కదా, నేను కూడా లేస్తామని వాళ్ళు ఎంతో మంది ప్రయత్నం చేశారు. కానీ అందులోకి వెళ్ళిపోయారు. సాధువు గారు అని ఒక ఆయన, ఆయన ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారు సమాధిలో నుండి లేచాడు కదా, నేను కూడా సమాధి నుండి లేస్తాను అని ఆయన కొంతమంది శిష్యులను తయారు చేసుకొని ఒక డెబ్బై ఎనభై వంద మంది లోపుల శిష్యులు తయారు చేసుకొని, అరే నేను సమాధిలోకి వెళ్ళిపోతాను, వచ్చేంత వరకు మీరు ఆ సమాధి దగ్గర భజన చేయండి అని సాధువు గారు చెప్తాడు. సరే గురువు గారు అని మరియు ఈ శిష్యులు ఒప్పుకుంటారు. సాధువు గారు సమాధిలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినటువంటి ఆ రోజు నుండి వాళ్ళందరూ కూడా భజన చేస్తున్నారు, లే సాధు సాధు లే సాధు సాధు లే సాధు అని అంటూ ఉన్నారు. ఒక రోజు అయిపోయింది, రెండు రోజు అయిపోయింది, మూడో రోజు సాధు గారు అడ్రస్ లేదు, అందులోనే చచ్చిపోయారు. దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఈ ఇలాంటి యొక్క పరిస్థితులు మనం చూడగలుగుతున్నాం. వాళ్ళందరూ కూడా సమాధిలోకి వెళ్ళిపోయారు. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు కూడా, ఆయన కూడా సజీవ సమాధి అయిపోయాడు. ఇంతవరకు కూడా ఆయన తిరిగి రాలేదు. దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం స్తుతిస్తున్న దేవుడు ఆయన పునరుద్ధానుడు, ఆయన సమాధి నుండి లేచిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రాలు. ఖాళీ సమాధి, తెరవబడిన సమాధి, ఆ సమాధి ఈ రోజు వరకు కూడా ఖాళీగా ఉన్నట్టుగా చూడగలుగుతున్నాం. ఎందుకంటే ఇదిగో ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలు నెరవేర్చబడాలి. ఆ ప్రవచనం నెరవేర్పు కొరకే యేసు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట ఈ లోకానికి వచ్చి సర్వలోక మానవాళి కొరకై తన ప్రాణాన్ని పెట్టి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత నలభై రోజులు భూమి మీద ఉన్నాడు. ఆయన వెంటనే వెళ్ళిపోలేదు. ఆయన నలభై రోజులు భూమి మీద ఉండి ఆయన ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆయన సమాధి నుండి లేచిన తర్వాత ఇదిగో ఐదు వందల మందికి ఒకసారి కనపడ్డాడు. తోమా కనపడ్డాడు. ప్రభువా, ఇదిగో నీవు నీవే అయితే నీ గాయంలో వేలు పెట్టి చూస్తా అంటాడు. రా తోమా చూదురా అని చెప్పి చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. తోమా, ఎందుకు విశ్వసించట్లేదు? ఎందుకు నన్ను భూతం అనుకుంటున్నావు? ఎందుకు నన్ను దయ్యం అనుకుంటున్నావు? ఎందుకు నమ్మలేకపోతున్నావు అని తోమాని హెచ్చరించినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ తోమా మరలా మార్పు చెంది మన భారతదేశానికి వస్తాడు. ఆయన మన భారతదేశానికి మద్రాసు ప్రాంతానికి వచ్చి ఆ మద్రాసు ప్రాంతంలో ఒక గుహలో ప్రార్థన చేస్తుంటే ఒక బ్రాహ్మణుడు వెనక నుండి వచ్చి శూలముతో పొడిచి తోమా గారిని చంపినట్టుగా మరి నేటి వరకు ఆయన సమాధి మద్రాసులో ఉంది. దేవునికి స్తోత్రాలు. ఇది ఇది చరిత్ర, ఇది ఇది ఆధారముతో కూడినటువంటిది. కనుక దేవుని బిడ్డలారా, మన ప్రభు పునరుద్ధానుడైనటువంటి దేవుడు. చచ్చిపోయిన దేవుణ్ణి మనం ఆరాధించట్లేదు, శ్వాస లేని దేవుణ్ణి ఆరాధించట్లేదు, మాట్లాడని దేవుణ్ణి ఆరాధించట్లేదు. ఇదిగో సజీవుడైన దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఆయన సజీవుడు, ఆయన ఆయన మాట్లాడే దేవుడు, ఆయన ఆయన మార్పు లేనటువంటి దేవుడు ఆయన. అందుకనే మనం చదివామన్నమాట, లేవియా కాండములో రెండు సజీవమైన పక్షులు మనం చూసాం. ఒక పక్షి చంపబడ్డది, ఒక పక్షి ఎగరవేయబడ్డది. చంపబడిన పక్షి యేసుక్రీస్తు మరణాన్ని సూచిస్తుంది, ఎగరవేయబడినటువంటి పక్షి ప్రభు యొక్క పునరుద్ధానాన్ని సూచిస్తుంది. చూసావా, ఒక మేకను చూస్తూ ఉన్నాం, ఒక పొట్టేలును చూస్తున్నాం. చంపబడినటువంటి మేక ప్రభువుని యేసుక్రీస్తు యొక్క మరణాన్ని సూచిస్తుంది. అరణ్యంలో వదిలిపెట్టబడినటువంటి మేక ప్రభు యొక్క పునరుద్ధానాన్ని సూచిస్తుంది. దేవునికి స్తోత్రాలు. యాకోబు చూసినట్లయితే తలగడగా చేసుకున్నటువంటి రాయి, ఇదిగో పడుకోబెట్టినటువంటి రాయి ప్రభు యొక్క మరణాన్ని సూచిస్తుంది. మరియు నిలవబెట్టినటువంటి రాయి ప్రభు యొక్క పునరుద్ధానాన్ని గురించి సూచిస్తుంది. ఎన్నో ప్రవచనాలు మనము బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధాన ప్రవచనాలు మనం చూడగలుగుతున్నాం. కనుక మన ప్రభు పునరుద్ధానుడు, ఆయన సమాధిని గెలిచినటువంటి దేవుడు ఆయన.
ఆయన సజీవుడు ఆయన. కనుక దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీకు అందిస్తున్న సందేశం ఏమిటంటే, ఆయన పునరుద్ధానుడు అయ్యాడు కాబట్టి ఆయన రాకడలో కూడా మనము కూడా సజీవులుగా నిలుచు మనము మనకంటే ముందుగా చచ్చిపోయినటువంటి వారు వారును వీరును లేచి ఇదిగో ఆకాశ మేఘమండలం మీదికి వెళ్తాము అని వాక్యం సెలవిస్తుంది. మనకు కూడా దేవుడు పునరుద్ధానాన్ని కలగజేస్తాడు. దేవునికి స్తోత్రాలు. అంటే ఒకవేళ ప్రభు యొక్క రాకడ ఆలస్యమైతే మరి మనం చనిపోయామనుకోండి, ప్రభు యొక్క రాకడలో మనం కూడా సమాధి నుంచి తిరిగి లేస్తాం. చూస్తారా, యేసు ప్రభు లాజరు బయటికి రమ్మని చెప్పగానే చనిపోయినటువంటి లాజరు బయటికి రాలేదా? బయటికి వచ్చారు. కనుక ప్రభు యొక్క రాకడలో కూడా మనకు కూడా పునరుద్ధానం కలుగుతుంది. పునరుద్ధానములు రెండు అని బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. నీతిమంతుల పునరుద్ధానం అని దేవుని యొక్క వాక్యంలో చూడగలుగుతున్నాం. ప్రభు స్తోత్రాలు. కనుక దేవుని బిడ్డలారా, ఆ విధంగా మనం ముందుకు సాగుదాం. దేవుడి కొన్ని మాటలు, ఈ కొద్ది వాక్య భాగాన్ని మన వినికిడిలో ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమేన్ చెప్తాం.